అండి, నేను మీ Srivani, Sri cook and vlogs. నా వీడియో ఫస్ట్ టైం చేస్తున్న సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. టుడే నేను చేసిన హెల్దీ స్నాక్స్ వచ్చి మినప సున్నుండలు. ఇది పిల్లలకి పెద్దలకి చాలా హెల్దీ అయిన ఫుడ్ అండి. ఇది ఎలా తయారు చేసుకోవాలో చూసుకున్నారండి. ఇప్పుడు ఒక స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయ్యాక రెండు రెండు గ్లాసులు కరెక్ట్గా హాఫ్ కేజీ మినప్పప్పు అనేది దబ్బ మినప్పప్పు, దాన్ని మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని స్టవ్ మీద యాడ్ చేసుకోవాలి. మీడియంలోనే మనం ఇది కుక్ చేసుకోవాలంటే హై ఫ్లేమ్లో అంతా పెట్టి కుక్ చేయకూడదు. పప్పు పైన కుక్ అవుతుంది, లోపల కుక్ అవ్వదు. సో అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. కొంచెం నేను ఒక్క స్పూన్ ప్యాకెట్లోని సో అవి కూడా పోస్తే టోటల్గా నాకు రెండు గ్లాసుల మినపప్పు వచ్చిందండి. నేను చేసిన మెజర్మెంట్తో రెండు గ్లాసుల మినపప్పు వేసుకున్నాను. ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోండి. Almost ten to fifteen minutes ఈజీగా పట్టద్దండి ఇది. ఇప్పుడు నేను ఒక టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకున్నాను, ఎందుకంటే పప్పు అనేది క్రిస్పీగా వస్తుందండి ఎగేది. సో అందుకని ఇది బాగా మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని ten to fifteen minutes slow cooking చేసుకోండి. హైలో పెట్టామంటే పప్పు ఏగదండి, పైన ఎగుతుంది, లో లోపల పప్పు పచ్చిగా ఉంటుంది. ఇది పిల్లలకైనా సరే పెద్దలకైనా సరే చాలా హెల్దీ ఫుడ్. మెయిన్ ఆడపిల్లలకి చాలా చాలా హెల్దీ అండి ఈ ఫుడ్. మెచ్యూర్ అయిన టైంలో అయినా సరే, పీరియడ్స్ టైంలో అయినా సరే ఇది ఒక రెండు మూడు వందలు కానీ తింటే బ్యాక్ పెయిన్ అనేది రాకుండా ఉంటుంది. బ్యాక్ బోన్ అనేది స్ట్రాంగ్ అవుతుంది, బోన్స్ అనేవి స్ట్రాంగ్ అవుతాయండి పిల్లలకి. ఇది బాగా ఫ్రై చేసుకొని ఆరబెట్టుకోవాలి. టోటల్గా ఆరిపోవాలండి, హీట్ అనేది ఉండకూడదు. ఇప్పుడు మనం మిక్సీ జార్లో ఆరిన తర్వాత నాలుగు యాలక్కాయలు టోటల్గా ఆరిపోవాలండి, వేడి అనేది ఉండకుండా ఆర్పుకోవాలి. అన్నీ మిక్సీలో వేసుకొని చిటికెడు ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు నా పాప మిక్సీ పడుతుంది, నేను మీకు బెల్లం ఎలా తురుముకోవాలో చూపిస్తున్నాను. ఇలా తురుముకోవాలండి బెల్లం. ఇలా తురుముకున్న దానివల్ల మనకు ఈజీగా కలుపుకునే దానికి బాగుంటుంది, గడ్డలు గడ్డలుగా లేకుండా. ఇది మనం కరగబెట్టాం కాబట్టి ఇలా తురుముకోవాలి. చూసారుగా, ఇలా ఉంటుంది, పొడి పొడిగా వస్తుందండి. మిక్సీ పట్టేసింది మా పాప. ఇది మిక్సీ మనం ప్లేట్లో షిఫ్ట్ చేసుకుందాము. పిండి అనేది మరీ మెత్తగా పట్టకూడదండి. మెత్తగా పట్టామంటే టేస్ట్ అనేది బాగోదు. మెత్తగా పట్టామంటే మనకు అది నాలికకు అంటుకుంటుంది. సో కొంచెం బరకగా ఉండాలి. ఇలా బరకగా పట్టుకోండి. ఈ పిండి మనకు కరెక్ట్గా రెండు గ్లాసుల మినపప్పు వేసాం కదండి, రెండున్నర గ్లాస్ పిండి వచ్చిందండి మనకు. ఈ గ్లాస్తో నేను కొలుసుకున్నాను, మీకు ఊరు చూపిస్తున్నాను అంతేను. రెండున్నర గ్లాస్ పిండి మనకు వచ్చింది. అదే గ్లాస్తో నేను ఒకటంకాలు గ్లాస్ బెల్లం వేసుకున్నాను. ఇప్పుడు నేను ఒక గ్లాసు తురిమింది యాడ్ చేస్తున్నాను, ఇంకొక కాలు గ్లాస్ మళ్ళీ యాడ్ చేసుకుంటానండి. ఇప్పుడు ఈ బెల్లం అంతా వేసుకొని మిక్స్ చేసుకొని మనం నెయ్యి కొంచెం హీట్ చేసుకొని, నెయ్యి ఒక గ్లాస్ నెయ్యి హీట్ చేసుకున్నానండి నేను.
బెల్లం అంతా పిండిలో కలిసేటట్టుగా బాగా మిక్స్ చేయండి. ఇది చేతితో మిక్స్ చేస్తే అంత బాగా మిక్స్ అవ్వదు కాబట్టి ఇప్పుడు మనం ఇంకొక కాల్ గ్లాస్ బెల్లం ఉంది కదండి, అది కూడా దీంట్లో యాడ్ చేసుకొని మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని పల్స్ మోడ్లో కొట్టుకుందాము. ఎందుకంటే అప్పుడు మనకు ఈవెన్గా బెల్లం పిండి అన్నీ ఈవెన్గా కలిసిపోతుంది. సో అందుకని ఇలా మొత్తం ఒకసారి మిక్సీలో వేసుకొని బెల్లం పిండి రెండు కలిపి ఈవెన్గా మిక్సీ పట్టుకొని వేసుకుందాం. ఇప్పుడు చూసారు కదండి, బెల్లం అంతా ఈవెన్గా కలిసిపోయింది, ఎక్కడ ఉండలనేది లేదు. ఇప్పుడు మనం ఈ పిండిని మళ్ళీ ఇంకొకసారి ఫుల్గా కలిపేసుకుందాం అంతా. అప్పుడు మనకు బెల్లం మొత్తం బాగా మిక్సీ అయిపో మిక్స్ అయిపోద్ది. చూసారుగా, మరీ పిండిగా లేకుండా రవ్వగా లేకుండా మీడియంగా బాగా ఇట్లా చేసుకోండి. చాలా బాగుంటాయి సున్నుండలు అండి. హెల్దీ ఫుడ్, పిల్లలకైనా సరే పెద్దలకైనా సరే. ఇది పాతకాలం వంటలండి, ఇప్పుడు ఎవరూ చేయట్లేదు. చాలా చాలా బాగుంటాయి ఇది టేస్ట్. మా ఇంట్లో పిల్లలు బాగా తింటారండి ఇది. చూసారుగా, ఈ గ్లాసు వన్ గ్లాస్ తీసుకున్నాను, రెండు గ్లాసులు రెండున్నర గ్లాస్ పిండి, వన్ గ్లాస్ నెయ్యి, ఒకటి ఒకటి కాలు గ్లాస్ బెల్లం. వేడిగా ఉంది కాబట్టి నేను చేయి పెట్టకుండా గంట వేసుకొని కలుపుకుంటున్నానండి. వేడిగా ఉంది కాబట్టి కొంచెం కొంచెం నెయ్యి వేసుకొని కూడా కలుపుకుంటా చేసుకోవచ్చు. మనకు కొంచెం ఆత్రం ఎక్కువ కదండి, మొత్తంలో నెయ్యి వేసేసి కలిపేస్తామన్నమాట. మనం ఏదైనా అలాగే చేస్తామండి ఇంట్లో. మొత్తం ఇలా కలిపేసుకోండి. అవసరం లేని వాళ్ళు నిదానంగా చేసుకుని కొంచెం కొంచెంగా కలుపుకోవచ్చు. నాలాగా అవసరపడే వాళ్ళైతే ఇలాగే కలుపుకుంటారు. మనం ఏదో పెద్ద ఏదో మళ్ళీ పోయి సాధించేయాలి ఇంకేదో చేయాలన్నట్టుగా కలుపుతాం దాన్ని. చూసారుగా, కొంచెం వేడిగా ఉంటుంది, కేర్ఫుల్గా ఉండండి. కొంచెం సెగ చేసాను కాబట్టి నెయ్యి. ఇప్పుడు మొత్తం కలుపుకొని గట్టిగా ఒత్తినట్టు ఉండలు చేయాలండి. ఇవి లైట్గా ఉండలు చేస్తామంటే విడిపోతుంది. ఇలా గట్టిగా ఒత్తినట్టు ఉండలు చేసుకోండి. చాలా బాగుంటుందండి, చాలా హెల్దీ ఫుడ్. ట్రై చేయండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీ లైక్ నాకు ఎంతో వాల్యుబుల్ అండి. సపోర్ట్ చేస్తారనుకుంటున్నా. చూసారుగా, ఇలా అన్నీ ఉండలు చేసుకొని చూద్దాం. చాలా బాగా వచ్చాయి కదండి. ప్లీజ్ ట్రై చేయండి. Thanks for watching.